ఇసుక లారీల వల్ల రోడ్డు ధ్వంసం. సిపిఎం నాయకుల ఆధ్వర్యంలో రాస్తారోకో. వెంకటాపురం నుంచి భద్రాచలం మీదుగా తిరుగుతున్న ఇసుక లారీల వలన రోడ్డులు ధ్వంసం అవుతున్నాయంటూ సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో భద్రాచలం బ్రిడ్జ్ సెంటర్లో రాస్తారోకో చేపట్టారు. రోడ్ల పరిస్థితి దారుణంగా మారి ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని నాయకులు ఆరోపించారు. ఈ సందర్భంగా సిపిఎం జిల్లా నాయకులు ఎంబీ నర్సారెడ్డి, కారం పుల్లయ్య మాట్లాడుతూ ప్రతిరోజు లారీలు ఈ ప్రాంతం గుండా వెళ్లడం వల్ల రోడ్లు పూర్తిగా ధ్వంసమయ్యాయి. రహదారులు గుంతలతో నిండిపోయాయి. ప్రమాదాలకు కారణమవుతున్నాయి. అధికార యంత్రాంగం పూర్తి నిర్లక్ష్యంగా వ్యవహరిస్తోంది. వెంటనే రోడ్ల మరమ్మతులు చేపట్టకపోతే సిపిఎం పార్టీ ఉద్యమాలను మరింత తీవ్రతరం చేస్తుందని హెచ్చరించారు. ఈ రాస్తారోకోలో సిపిఎం కార్యకర్తలు, స్థానిక ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. సమస్య పరిష్కారం కోసం అధికారులు తక్షణ చర్యలు తీసుకోవాలని నాయకులు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఎం నాయకులు బండారు శరత్ బాబు, వైవి రామారావు, ఫిరోజ్, కుంజా శ్రీను, భూపేందర్, లక్ష్మి, లీలావతి, కుసుమ తదితరులు పాల్గొన్నారు.
బ్రిడ్జిని నాశనం చేస్తున్న ఇసుక లారీలను వెంటనే ఆపాలి. ఇసుక లారీలను
అధికారుల మండి వైఖరి, ఇసుక లారీలు వెంటనే, ఇసుక లారీలు వెంటనే, రోడ్లు ధ్వంసం చేస్తున్నా పట్టించుకున్న అధికారుల మండి వైఖరి. జిందాబాద్, జిందాబాద్.
ప్రజల పాత బ్రిడ్జిని కాపాడాలి, పాత బ్రిడ్జిని నశించాలి. ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, భద్రాచలం పట్ల ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి.
భద్రాచలం పట్టణం మీద నుంచి చర్ల, వెంకటాపురం, వాజేడు నుంచి ఇసుక లారీలు ఉన్నటువంటి పరిమితికి ఎక్కువగా వేసుకొని లారీలు చాలా ప్రమాదకరంగా స్పీడ్గా పోతూ ఉన్నాయి. అందువల్ల భద్రాచలం రోడ్లన్నీ పాడైపోతూ ఉన్నాయి. అదేవిధంగా భద్రాచలం బ్రిడ్జి కూడా చాలా ఇబ్బందుల్లో పడి ప్రమాదకరమైనటువంటి పరిస్థితి వస్తూ ఉంది. కాబట్టి తక్షణమే ఈ యొక్క ఇసుక లారీలన్నింటినీ కూడా ఆపివేయాలని చెప్పి, అదేవిధంగా
భద్రాచలం పట్టణానికి నియోజకవర్గ ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు భద్రాచలం పట్టణంలో అతి వేగంగా టన్నులు టన్నుల కొద్ది ఇసుక లారీలు వేసుకొని వచ్చి భద్రాచలం బ్రిడ్జి మీద ఎక్కితే బ్రిడ్జి ఆగే పరిస్థితి లేదు. ఒకవైపున గోదావరి విపరీతంగా పెరుగుతూ ఉన్నాయి, కానీ బ్రిడ్జి తట్టుకునే పరిస్థితి లేదు. రోడ్లు మొత్తం కుంగిపోతూ ఉన్నాయి. ప్రజల ప్రాణాలను తృణప్రాయంగా లారీ డ్రైవర్లు తొక్కేసి వెళ్ళిపోతున్నా పట్టించుకున్నటువంటి పరిస్థితి ఉంది. అధికారులు, ప్రభుత్వం, మంత్రులు వెంటనే స్పందించాలని చెప్పి
పార్టీ భద్రాచల పట్టణ కమిటీ ఆధ్వర్యంలో గోదావరి బ్రిడ్జి పైన రాస్తారోకో కార్యక్రమం చేయడం జరిగింది. ఈ రాస్తారోకో యొక్క ప్రధాన ఉద్దేశం, ఇటీవల కాలంలో వెంకటాపురం నుంచి భద్రాచలం వరకు ఇసుక ర్యాంపుల ద్వారా ఇసుకను తోడుతూ మొత్తం వెంకటాపురం నుంచి భద్రాచలం దాకా మొత్తం గోతులు పడిపోయి దారి లేకుండా కనీసం ఆటోలు, మోటార్ సైకిల్ కూడా తిరగలేనటువంటి పరిస్థితి ఉన్నది. వాళ్ళ ప్రజలు ప్రయాణం చేయాలంటే బస్సులు కూడా నడిచే పరిస్థితి. ఈ సంపాదించుకోవటానికైనా మిమ్మల్ని ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా గెలిపించింది. కాబట్టి ఈ వీళ్ళు ఎవరైతే ఉన్నారో, ఈ అధికారంలో ఉన్న కాంగ్రెస్ కానీ లేదా ప్రతిపక్షంలో ఉన్న టీఆర్ఎస్ కానీ ఇద్దరు కూడా వాటాలు వేసుకొని పంచుకుంటున్నారు తప్ప ఇవాళ ఎవరు కూడా ప్రజల గురించి పట్టించుకోవట్లేదు. అందుకోసం ఇవాళ సిపిఎం పార్టీ ఇవాళ ఈ కార్యక్రమం తీసుకుంది. ఇంతటితో ఈ ఇసుక లారీలను బంద్ పెట్టకపోతే రాబోయే కాలంలో పెద్ద ఎత్తున ఒక రోజంతా 24 గంటలు కూడా రోడ్డు మీద కూర్చొని నిరసన కార్యక్రమం చేసేదానికి మేము ప్రయత్నం చేస్తామని ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని, ప్రజాప్రతినిధుల్ని హెచ్చరిస్తా ఉన్నాం.
భద్రాచలం పట్టణ కమిటీ ఆధ్వర్యంలో సిపిఎం పార్టీ పట్టణ కమిటీ ఆధ్వర్యంలో భద్రాచలం పట్టణంలో బ్రిడ్జి వద్ద రాస్తారోకో చేయడం అనేది జరిగింది. కారణం ఏంటంటే మన భద్రాచలం నియోజకవర్గంలో ఇసుక ర్యాంపులు విపరీతంగా విచ్చలవిడిగా ఇసుక ర్యాంపులు పెట్టడం వలన వెంకటాపురం నుండి చర్ల, దుమ్మగూడెం, అదేవిధంగా భద్రాచలం వరకు రోడ్లు మొత్తం కూడా పాడైపోయినటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. అదేవిధంగా మన పక్కనే ఉన్నటువంటి భద్రాచలం బ్రిడ్జి అది కూడా కూలిపోయేటటువంటి ప్రమాదం ఏర్పడింది. మొన్ననే 60 సంవత్సరాలు పూర్తయిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. కాబట్టి ఇట్లాంటి పరిస్థితిలో స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే కానీ, అదేవిధంగా ఎంపీ కానీ, ఎమ్మెల్సీలు కానీ, మరి ఏ ప్రజాప్రతినిధి కూడా వీటి మీద పట్టించుకునేటటువంటి పరిస్థితి కనిపించట్లేదు. మరి స్థానికంగా ఉన్నటువంటి ఎవరైతే ప్రజలు ఉన్నారో మరి వాళ్ళందరూ కూడా ఇసుక లారీలు గుద్ది అనేక మంది చనిపోతున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. మరి ఇప్పటికైనా మరి ప్రభుత్వం కళ్ళు తెరిచి, ప్రజాప్రతినిధులు కళ్ళు తెరిచి ఖచ్చితంగా ఇసుక లారీలను వెంటనే నిలుపుదల చేయాలని, అదేవిధంగా దుమ్మగూడెం మండలంలో చూసినప్పుడు మరి తూరుబాక దగ్గర మరి అక్కడ వంతెన కూలిపోయి ఇప్పుడు మరి ఎండాకాలం అంతా వదిలేసి మరి లోడుగా ఉన్నటువంటి లారీలు మొత్తం కూడా పాత బ్రిడ్జి నుంచి వెళ్ళాలి కాబట్టి ఆ బ్రిడ్జి కూడా ఎప్పుడు కూలిపోద్దో అనే భయంతో మరి ప్రజలందరూ కూడా వణికిపోతున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. అందుకనే కాంగ్రెస్ గవర్నమెంట్ కావచ్చు, అదేవిధంగా అంతకుముందు ఉన్నటువంటి టీఆర్ఎస్ ప్రతిపక్ష పార్టీగా ఉన్నటువంటి టీఆర్ఎస్ అధిక ప్రజాప్రతినిధులు కావచ్చు, వీళ్ళందరూ కూడా కుమ్మక్కై ఈరోజు ఇసుక ర్యాంపుల్ని నడుపుతున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రజల ప్రాణాలతో చెలగాటం ఆడుతున్నటువంటి ఈ ప్రజా